ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో డెబ్బై ఆరు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఈ మేరకు శుక్రవారం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, గతంలో ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలను ఇచ్చి ఎక్కడా కూడా నెరవేర్చలేదని, కేవలం మోసపూరిత మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టించిందని అన్నారు. ఇవాళ ప్రజలంతా ఈ విషయాలను గమనించే కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం కట్టబెట్టారని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటుగా మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు నిరుపేద కుటుంబాలకు ఆరోగ్య బీమా అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలియజేశారు. మిగిలిన నాలుగు గ్యారంటీలను రాబోయే వంద రోజుల్లో తప్పకుండా అమలు చేస్తామని, అలాగే ప్రతి నిరుపేద కుటుంబం ఆర్థిక భారంతో బాధపడకుండా ఉండేందుకు ఆడపిల్లలకు పెళ్లి చేసిన సందర్భంలో త్వరలోనే కళ్యాణ లక్ష్మి పథకం కింద, షాదీ ముబారక్ పథకం కింద ఒక లక్ష రూపాయలతో పాటుగా ఒక తులం బంగారం అందజేస్తామని తెలిపారు.
మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే మాదిరిగా మా టోటల్ క్యాబినెట్ ఇలా ప్రజల వద్దకు పాలన, ప్రజా పరిపాలన అనే ఒక నినాదంతో ముందుకు వస్తా ఉన్నాం. ఇచ్చిన మాటను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇలా చాలా గర్వంగా ఉంది ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు అందరూ నన్ను బలంగా పెద్ద మెజార్టీ గెలిపించినందుకు. మరి మీ నమ్మకం నిలబడే విధంగా నిజాయితీతో నిబద్ధతతో పనిచేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. మీరు ఇచ్చిన ధైర్యంతో ఏ రకంగా అయితే మీరు ఇచ్చినటువంటి ఫలితాలకు మరి రాష్ట్రం మొత్తం కూడా గత ప్రభుత్వం ఆర్థికంగా నష్టం చేసి ఖజానా లేకుండా చేసినా కూడా రామగుండం అభివృద్ధి కొరకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని అసెంబ్లీలో మాట్లాడితే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాకు సహకరిస్తూ ఎప్పుడు వెన్నందుగా ఉన్నటువంటి మన అందరి నాయకుడు శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఫైనాన్స్ అండ్ సింగరేణి, అదే మాదిరిగా జెన్కో మన ఎనర్జీ అంటే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని ఏదైతే రాజ్ ఠాకూర్ చెప్తా ఉన్నాడో ఇంత అన్యాయం జరిగిందా, ఆ ప్రాంతం పోతే ఉద్యోగాలు దొరికేటి, కానీ ఇవాళ ఉద్యోగాల కొరకు వలసలు పోతున్నారంటే ఇది చాలా దారుణమైన అంశం. ఖచ్చితంగా రామగుండంపై ప్రత్యేక దృష్టి పెడదామనే ఒక ఆలోచనతోటి మరి మొట్టమొదటిగా రాష్ట్రంలో ఏ ఒక్క శాసనసభ్యుడికి ఇవ్వని విధంగా ఇవాళ ప్రభుత్వం ద్వారా చేసే ఏదైతే అభివృద్ధికి ఎక్కడైతే ఫండ్స్ మొబిలైజ్ చేస్తా ఉన్నారో దాంట్లోకెళ్ళి ప్రత్యేకంగా మన వరకు వచ్చి టియుఎఫ్ఐడిసి ద్వారా వంద కోట్లు కార్పొరేషన్కి ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు మనకు దక్కింది. వారికి యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఎమ్మెల్యే డెవలప్మెంట్ ఫండ్ కింద, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పది కోట్లు, అదే మాదిరిగా డిఎంఎఫ్టి నిధులు మన ప్రాంతాల నుంచి దోచుకొని ఆ ప్రాంతానికి పెడుతున్న సిరిసిల్ల, గజ్వేల్, మరి సిద్దిపేట పెడుతున్న దాంట్లో ఇంకా ప్రారంభం కానటువంటి పనులన్నీ కూడా దాదాపు ఒక పది కోట్ల రూపాయలు ప్రత్యేకంగా రామగుండం కార్పొరేషన్కి, అదే మాదిరిగా తిరిగి వెళ్ళిపోయినటువంటి పదిహేను కోట్లు పాలకుర్తి మండలానికి, అదే మాదిరిగా మా అంతర్గం మండలానికి పన్నెండు కోట్లు, ఈజీఎస్ నాలుగు కోట్లు, టోటల్గా ఒక మినరల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే ఉందో అదే దాదాపు ముప్పై కోట్ల రూపాయలు దానికిచ్చి, మరి ప్రత్యేకంగా నాలుగు కోట్ల రూపాయలు ఈజీఎస్తో పాటు వంద కోట్లు ఇవి. దీంతో కలుపుకుంటే, నాకు ఇచ్చిన దాంతో కలుపుకుంటే నూట యాభై కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా వచ్చి నన్ను కలుస్తూ ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇదే మాదిరిగా ఈ రాష్ట్ర పరిపాలన ఉంటుంది, రామగుండం నియోజకవర్గంలో ఇదే మాదిరిగా ఉంటుంది.
అనంతరం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా ప్రభుత్వ అధికారులు, రామగుండం తహసీల్దార్, ప్రభుత్వ కార్యాలయ సిబ్బంది లబ్ధిదారులకు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పథకం కింద డెబ్బై ఆరు చెక్కులు అందజేసిన సందర్భంగా కళ్యాణ లక్ష్మి పథకం కింద అందించేటువంటి ఒక లక్ష నూట పదహారు రూపాయలతో మొత్తం చెక్కుల విలువ సుమారుగా డెబ్బై ఆరు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, Ramagundam corporation corporators, B C cell, S C cell అధ్యక్షులు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, మహిళా విభాగం అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు, లబ్ధిదారులతో పాటు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.